నేను మీ కిరాక్ ఆర్పీని. రీసెంట్గా నెల్లూరు నుంచి ఒక ఇష్యూ కూడా గట్టిగా వెళ్తూ ఉంది, అది వైరల్ అవుతుంది. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మహిళలందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదని కూడా చెప్తూనే ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి తనయుడు ప్రసన్న కుమార్ రెడ్డి దుర్భాషలాడాడు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు ప్రశాంత్ రెడ్డి గారిని. ఇది ఇక్కడే కాదు, తెలంగాణలో కూడా చేదరిస్తూ ఉన్నారు. అయితే ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు కూడా చెప్పదలుచుకోలేదు, బట్ విషయం తెలియాలి కాబట్టి నా నుంచి కూడా చెప్తున్నాను. విపిఆర్ గారు బోరుబావిలో పడ్డారు, బ్లాక్మెయిల్ చేసి ప్రశాంత్ రెడ్డి గారు పెళ్లి చేసుకున్నారు. అదేవిధంగా రకరకాల రాష్ట్రాల్లో పిహెచ్డి చేశారు. ఏదో ఒకరోజు విపిఆర్ గారిని ప్రశాంత్ రెడ్డి గారు స్వయంగా చంపేస్తారు. అది నిద్రలో ఉన్నా బయట తిరుగుతూ ఉన్నా కూడా. నన్ను అడుగుంటే ఒక మంచి పిల్లల్ని తీసుకొచ్చి పెళ్లి చేసేవాడిని కదా అని విపిఆర్ గారి మీద, సతీమణి ప్రశాంత్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడటం జరిగింది. అవి ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సినటువంటి వ్యాఖ్యలు. ఎందుకు ఇలా మాట్లాడినాడు ప్రసన్న కుమార్ రెడ్డి, దానికి అనిల్ కుమార్ యాదవ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు, ఎందుకు వెనకేసుకొని వస్తున్నాడు అనేది ఒకసారి అసలు ప్రసన్న కుమార్ రెడ్డి అంత తీవ్రంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అనే దాని గురించి మాట్లాడదాం. ఒకటి, వైఎస్ఆర్సీపీలో బూతులు ఎక్కువ ఉంటాయి, అక్కడ మనుగడ ఉండడం కరెక్ట్ కాదు అని విపిఆర్ గారు విలువలు ఇచ్చేటువంటి విపిఆర్ గారు దంపతులు మనకి వైఎస్ఆర్సీపీ కరెక్ట్ కాదు, ఆడవాళ్ళకి విలువ ఉండదు అని పసిగట్టినటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా భార్యాభర్తలిద్దరు కూడా బయటికి రావడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీకి ఫస్ట్ దెబ్బ. నెల్లూరు కంచుకోటలో ప్రకంపనలు సృష్టించినటువంటి విషయం విపిఆర్ దంపతులు టీడీపీకి రావడం. రెండోది, ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు పార్టీలోకి ఆహ్వానించేటప్పుడు విజయవాడకు కానీ హైదరాబాద్కి కానీ పిలిపించుకొని హైదరాబాద్కి పిలిపించుకొని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా నేరుగా నెల్లూరుకు వచ్చి కండువా కప్పి దంపతుల్ని పార్టీలోకి ఆహ్వానించారంటే అది విపిఆర్ దంపతులు చరిత్ర సృష్టించినట్టే. అది ఒక అక్కసం. రెండోది, ఇద్దరు నిలబడిన తర్వాత పాత నెల్లూరు జిల్లా అయినా కొత్త నెల్లూరు జిల్లా అయినా అందరూ కూడా విపిఆర్ లాంటి గొప్ప వ్యక్తి, ఫౌండేషన్ పెట్టినటువంటి విపిఆర్ గారు లాంటి వాళ్ళు కూడా ఎందుకు టీడీపీలోకి వచ్చారని ఒక్కొక్కరు మెల్లగా అర్థం చేసుకుని చేరికలు జరగడం కూడా, చీలికలు అవ్వడం చేరికలు అవ్వడం కూడా జరిగింది. దూరం నిలబడిన తర్వాత కోవూరులో యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీతో ప్రశాంతి రెడ్డి గారు అద్భుతమైన విజయాన్ని కైవసం చేసుకుంటే రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు ఓట్లతో ఎంపీ విపిఆర్ గారు గెలవడం జరిగింది. ఇది ఒక దెబ్బ. చేరేటప్పుడు ఒక చరిత్ర అయితే, గెలవడంలో ఒక చరిత్ర అయితే, వీళ్ళు గెలిచిన తర్వాత చేస్తున్న పనులు పరిస్థితులు ఎవరికీ మింగుడు పడ్డంలే. ముఖ్యంగా ప్రశాంతి రెడ్డి గారు అయితే అక్కడ రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించుకొని కాలువల పూడికలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, స్వతహాగా వాళ్ళ ఫౌండేషన్ ద్వారా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఆదరణగా నిలబడుతున్నారు. ప్రత్యేకంగా పద్దెనిమిది వాటర్ ప్లాంట్లు సొంత డబ్బులతో మంజూరు చేసి కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటికన్నా కూడా గొప్ప విషయం ఏంటంటే twenty four by seven three hundred sixty five days వాళ్ళు ప్రజలకి అందుబాటులో ఉంటారు, ప్రజలతో ఉంటారు. అంటే ఒక ఎమ్మెల్యే అయితే కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి లాగా నా దగ్గరికి ఎవరో రావద్దు, నేను గెలిచేశాను అనే పరిస్థితులు కాకుండా ఆవిడ నిత్యం ప్రజల్లో ఉండి ప్రజాదరణ పొందుతూ ప్రజల చేత అత్యున్నత స్థాయి గుండెల్లో ఉంది కాబట్టి అది మింగుడు పడట్లేదు. రెండోది, ఎప్పుడు కూడా నెల్లూరు రాజకీయాలు రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒక ప్రత్యేకమైన సంత, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు చేకూరుకుంటాయి. ఎప్పుడైతే ఎలక్షన్ స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా నెల్లూరు రాజకీయాల మీద రాష్ట్ర రాజకీయాలు ఆధారపడి ఉంటాయి. అలాంటి రాష్ట్ర రాజకీయాల్లో నెల్లూరు రాజకీయాలు చరిత్ర సృష్టించే అన్న సంగతి వాళ్ళు మింగుడు పడకపోవడం కూడా దీని ప్రత్యేకమైన విషయం. ఎంపీగా గెలిచినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన వ్యాపారాల నిమిత్తము ఇతరత్ర కారణాల వల్ల కూడా ఎక్కడా ఉండట్లేదు, ఎప్పుడు నెల్లూరులోనే ఉంటూ ఆయన స్థాయిని స్థానాన్ని హోదాని కూడా పక్కన పెట్టి ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అక్కసు, ఇదేంది ఇది, జనాలు ఈ విధంగా ఎగిసిపడుతున్నారు, ప్రశాంతి రెడ్డి గారి కోసం ఈ విధంగా గొప్పలు చెప్తున్నారు, ఆవిడ ఇంత గొప్ప పనులు చేస్తే మన పరిస్థితి ఏంటి అని ఆయన అనుకోవడం, ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారు చేసేటువంటి పనుల దృష్ట్యా కావచ్చు, మిగతాది కూడా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఒకటో తారీఖు వచ్చిందంటే ప్రశాంత్ రెడ్డి గారు ఆవిడ ఒక నాయకురాల్లా కాకుండా సేవకురాల్లా నాలుగు వేల రూపాయలు పింఛను గడప గడపకి దగ్గరుండి వర్గం చేత, నాయకుల చేత, కార్యకర్తల చేత అందించడం కూడా జరుగుతుంది. అంటే దీన్ని తట్టుకోలేని ఈ మధ్యకాలంలో ఎవరైనా రాజకీయాల్లో ఒకనొక చోట ప్రెస్ మీట్ జరిగినప్పుడు అపోజిషన్లో ఉండే వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే అది వేరే వ్యక్తి చూపించడం అనేది కామన్. భారతదేశంలో రాజ్యాంగంలో చట్టబద్ధంగా అది వాళ్ళ హక్కు, అది వాక్కు. అలానే ప్రశాంత్ రెడ్డి గారు ప్రసన్న కుమార్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒక తట్ట మట్టి కూడా వేయలేదు, అదేవిధంగా అవినీతిలో పిహెచ్డి చేశాడు అనింది. దానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడాలి? నేను అవినీతి చేయలేదు, నేను పిహెచ్డి చేయలేదు, నేను ఈ బడి కట్టించాను, నేను ఎంత కష్టపడ్డాను, మీరు మాట్లాడుతుంది తప్పు, నా మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని ఎవరైనా వాళ్ళని వాళ్ళు డిఫెన్స్ చేసుకోవడం కోసం కొంచెం అటాక్ చేస్తారు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి వైవిధ్యంగా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ దారుణాతి దారుణమైనటువంటి అది అసభ్య పదజాలాలతో మాట్లాడడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా నేను నేను కమెడియన్ని, నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు పెట్టుకొని నా పని ఏదో నాది, నాలాంటి వాడు ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. ఆ రోజుల్లో కూడా ఎలక్షన్స్లో గెలవాలంటే ఎలక్షన్స్లో గెలవాలంటే వాళ్ళు ఎంచుకునే ఏకైక మార్గం ఏదైనా ఉందంటే అది క్యారెక్టర్ అసాసినేషన్. ఆడవాళ్ళని అసభ్యంగా పదజాలాలతో మాట్లాడడం, వాళ్ళకి వీళ్ళకి లింకులు కట్టడం, అదేవిధంగా ఆధారం లేని నిరూపణ లేనటువంటి ఆరోపణలు చేసేది వాళ్ళు మొదటి నుంచి నమ్ముకున్నటువంటి జగ జగమెరిగిన సత్యం. అలా అంటే ఒక ఆడ మనిషి గురించి అంటే ఆ జనాలందరూ ఆవిడ అలాంటిదా అని అనుకొని ఓట్లు వెయ్యరు అనుకుంటారు. ప్రతి కుటుంబంలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ప్రతి కుటుంబం కూడా జీవితంలో లొసుగులు ఉంటాయి, ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ పరిస్థితులు బట్టి కుటుంబాలు నడుస్తూ వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరి కుటుంబాల్లో ఎన్నో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, పిల్లల చదువులు ఉంటాయి. ఎవరి కుటుంబాల్లోకి ఎవరు దూరక్కర్లేదు, వాళ్ళు ఏదైనా చెప్తే మనం వినడం తప్ప అలాంటిది వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అలా వ్యక్తిగత జీవితాల్లోకి వ్యక్తిగత హరణం చేస్తే పార్టీలో మనం గెలుస్తాం అనేటువంటి ఒక ఒక ప్రచారం వాళ్ళది మొదటి నుంచి సాగుతూ ఉంది. గెలవక ముందు ఇదే చేసి, గెలవకు అంటే ఎలక్షన్స్ ముందు ఇదే చేశారు, ఓడిపోయారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ప్రశాంత్ రెడ్డి గారిని, విపిఆర్ గారిని వాళ్ళు చేసేటువంటి తప్పుని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు ఏ తప్పు చేయట్లేదు, వాళ్ళ అభివృద్ధి వైపు ప్రగతి వైపు పరిగెడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు వేలెత్తి చూపించడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదు. కాబట్టి కుటుంబాల లోపలికి వెళ్ళి పడిపోదాం అంటే చట్టబద్ధంగా అవినీతి చేసేవు అన్నప్పుడు రాజకీయాలుగా మాట్లాడాలి కానీ కుటుంబాల జోలికి వెళ్ళి లోతుగా మాట్లాడడం అనేది ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాలే కాదు, బయట రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళు కూడా చేతరిస్తున్నారు, ముఖం మీద ఉమ్మేస్తున్నారు. అంటే మనం అందరూ ఒకటి ఆలోచించాలి. దీనికి మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఎక్కడ ఒక సభ జరుగుతున్నట్టుంది, దానికి అనిల్ కుమార్ యాదవ్ కాలు మీద కాలు వేసుకొని ఇతను మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నాడు, కింద వాళ్ళందరూ చప్పట్లు కొడతా ఉన్నారు. అంటే అనిల్ కుమార్ యాదవ్కి అతనికి ఒక స్క్రిప్ట్ వచ్చింది. అనిల్ కుమార్ యాదవ్ గెలిచి పదమూడు నెలలు అవుతుంటే రెండు సార్లు కూడా సరిగ్గా ప్రెస్ మీట్ పెట్టలా. ఏదో మైనింగ్ గురించి కోచ్ గురించి మాట్లాడాడు, ఆధారాలు లేకుండా వెళ్ళిపోయినాడు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ నుంచి ఇటు పోయి చెన్నై వెళ్ళి ఫామ్ హౌస్లో కూర్చొని ఉంటాడు. అంటే వ్యక్తిగత హరణం చేయడం అనేది చాలా తప్పు, తప్పు, తప్పు. ఈరోజు మనం ఇంకో విషయం మాట్లాడాలి. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ దంపతులు నూట డెబ్బై వాటర్ ప్లాంట్లు ఇచ్చారు ఉచితంగా. విపిఆర్ స్కూల్ ద్వారా, కార్పొరేషన్ స్కూల్ ద్వారా ఉచితంగా పిల్లలు చదివిస్తున్నారు. అదేవిధంగా విపిఆర్ వైద్యం ద్వారా ఫ్రీగా వాళ్ళకి వైద్యాన్ని అందిస్తున్నారు. విపిఆర్ నేత్ర ద్వారా కంటి చికిత్స, విపిఆర్ వికాస్ ద్వారా స్పోర్ట్స్ కిట్లు, విపిఆర్ ఇప్పుడు ట్రైసైకిల్స్ కూడా వెయ్యి ఇచ్చారు. నాకు ఒకటే ఒకటి మాట్లాడుతున్నా కోవూరు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఏంటంటే ఆవిడ నిజంగా డబ్బుల కోసమే ఆయన చేసుకుని ఉంటే, డబ్బుల కోసమే ఆశించి వచ్చుంటే, నేను నిజాయితీగా మాట్లాడుతా ఉన్నా, ఈరోజు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలని ప్రజల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టారా లేదా? ఐదు వందల కోట్ల రూపాయలని ఈరోజు ఇక్కడ లక్ష దీపోత్సవం జరగాలన్నా, క్రిస్మస్ జరగాలన్నా, రొట్టెల పండుగ జరగాలన్నా, ఈడ ఏ దైవ కార్యం జరగాలన్నా, ఎలాంటి ప్రకృతి విపత్తు వచ్చినా మొట్టమొదటి స్పందించేది వారు. మరి ఐదు వందల కోట్ల రూపాయలు వారి కాంబినేషన్లో ఖర్చు పెడుతున్నప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు ఏమండి మనకు వద్దండి, మనకెందుకు ఇవన్నీ అని ఆయన వెనక్కి లాగేసి ఆ డబ్బులన్నీ కూడా ఆవిడే తీసుకోవచ్చు కదా. మరి ప్రతి కార్యంలో కూడా ముందుండి వాళ్ళిద్దరూ ఎందుకు నడిపిస్తున్నారు? వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి పరిస్థితుల గురించి మనకెందుకు? ఈరోజు భార్య భర్తలో సగం అంటారు. నిజంగా మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది ఆ కుటుంబాన్నే. ఇక్కడ రెండు కుటుంబాలను ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. అన్నదమ్ములు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిలా ఉండాలి, భార్యాభర్తలు అంటే విపిఆర్ దంపతుల్లా ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా భార్య అంటే ఇంట్లో టీ పెట్టు, కాఫీ పెట్టు, చేపల పులుసు ఉండు, బట్టలు ఐరన్ చేసుకుని రా అన్న. నీకేది ఇష్టం అది చెయ్యి, ప్రజలకు సేవ చేయాలనుందా కోవూరులో నిలబడు, ప్రజలు మనల్ని విశ్వసిస్తారని గెలిపించుకున్నాడు. ఇప్పుడు ఆవిడ టీటీడీ బోర్డు మెంబర్ అయింది, ఈరోజు కోవూరు శాసనసభ్యురాలైంది. అంటే నేను ఏమంటున్నా అంటే వీళ్ళందరూ కూడా కావాలనే వ్యక్తిగత దోషాలకి చేసి, అలా చేస్తే జనాలు ఏదో అనుకొని ఓట్లు వీరేమో అని చెప్పి అనుకుంటున్నారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ఆయన మాట్లాడిన మాటలకి నవ్వినాడో హండ్రెడ్ పర్సెంట్ ప్రసన్న కుమార్ రెడ్డితో సమానమైన తప్పు చేశాడు. కుటుంబాల జోలికి వెళ్ళాలంటే అనిల్ కుమార్ యాదవ్ కుటుంబంలో ఆడవాళ్ళు లేరా? ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబంలో ఆడవాళ్ళు లేరా? మొన్న దాడి జరిగినప్పుడు ఆ దాడిలో ప్రసన్న కుమార్ రెడ్డి అంటున్నాడు, ఎనభై ఐదు సంవత్సరాల మా అమ్మ వృద్ధురాలు అక్కడ ఉంది అంటున్నాడు. అంటే ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధురాలే మీ అమ్మ, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తల్లే అమ్మ, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వైఫే అమ్మ, వీళ్ళు మాత్రమే అమ్మలా? ప్రశాంత్ రెడ్డి గారి అమ్మ కదా, మా ఆవిడ ఒక అమ్మ కాదా? మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఈ సమాజం ఎటు వెళ్తుంది? మృగ లక్షణాలు ఎక్కువైపోతున్నాయి. చెప్తున్నాడు నెల్లూరులో అంట ఇలాంటి రాజకీయాలు ఎప్పుడూ లేవంట. ఏంటి తట్ట మట్టి లేదు, ఒక తట్ట మట్టి లేదు, పిహెచ్డి చేసే అవినీతులు అనేది ఇంతకుముందు లేదంట. రాజకీయంగానే మాట్లాడాలి తప్ప వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి అంటే ప్రశాంతి రెడ్డి గారు ఆయన్ని దగ్గరుండి చంపేసే ప్రయత్నం చేస్తుందంట. నేను ముందుగా నెల్లూరు ప్రజలకు చెప్తున్నాను, ఇక్కడ ఒక స్కెచ్ జరుగుతుంది. ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏం జరిగింది?
ఒక ప్లాన్ జరిగింది. ముందు గుండెపోటు, తర్వాత గొడ్డలు వేయటం తెలిసింది. ఇలానే రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం, రాష్ట్ర రాజకీయాల్లో మార్చిన వ్యక్తి, రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తి, నెల్లూరు చరిత్రను మార్చిన వ్యక్తి, నెల్లూరు రాజకీయాల్లో చురుగ్గా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో విపిఆర్ గారిని సతీమణి చంపిపోతుందని చెప్తున్నారు. ఇక్కడ మనం లోతుగా వెళ్తే విపిఆర్ గారికి థ్రెట్ ఉంది. ఎందుకంటున్నానంటే దృశ్యం సినిమాని తలపంచే విధంగా వాళ్ళు స్కెచ్ చేస్తున్నారు. ఆ స్కెచ్ ఏంటంటే ముందుగానే ప్రశాంత్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు, ఇలా చేయబోతున్నారు అని ఒకటి సృష్టించి రేపు వీళ్ళే విపిఆర్ గారిని ఏదో ఒకటి చేసి అది ప్రశాంత్ రెడ్డి గారి మీద నెట్టేసి నెల్లూరు రాజకీయాల్లో ఒక దౌర్భాగ్యాన్ని నింపాలనుకుంటున్నారు. ఇది వంద శాతం కరెక్ట్. ఇష్టపడి చేసుకున్నారు. ఆవిడ వచ్చిన తర్వాత ఎంత అదృష్టం కలిసి వచ్చిందంటే ఆయన మరింత ఉత్సాహంతో ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నారు. అది నేను మీడియా సాక్షిగా చెప్తా ఉన్నా. ఆయన్ని ఏదో ఒకటి చేసి అది ప్రశాంత్ రెడ్డి గారి మీద తోసేసి అటు కోవూరును కానీ ఇటు నెల్లూరు ఎంపీలను కానీ ఇలాంటి నీచమైన స్థాయిని చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు, విశ్వాసం ఉన్న వాళ్ళు కావచ్చు, కృతజ్ఞత ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన్ని కంటి పాపలా కాపాడుకుంటారు. ఆయన ప్రత్యేకమైనటువంటి రక్షణనివ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండోది, ఇప్పుడు వీరి చలపతిరావు మొన్న ఏదో ఒక ఫేస్బుక్లో కూడా నా మీద పోస్ట్ పెట్టాడు, కిరాక్ ఆర్పి పెయిడ్ ఆర్టిస్టు, కిరాక్ ఆర్పి డబ్బులు తీసుకొని చేశాడు అని. డబ్బులు తీసుకొని రావాల్సిన దిగజారి పరిస్థితులు ఆర్పి లేడు. ఆర్పి ఒక మంచి కమెడియన్, ఒక మంచి బిజినెస్ మ్యాన్, ఓ మంచి పొలిటీషియన్ కూడా. వీరి చలపతిరావు అనేవాడు ఒక వీధి రౌడీ. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. చెగువేరా, అర్జెంటీనాలో పుట్టిన చెగువేరా గారు ఇక్కడ మన ఇండియాలో చూస్తూ ఉంటే బైకుల మీద ఆయన ఫోటోలు ఉంటాయి లేదా? ఉంటాయి కదా బాబాయ్. చెగువేరా గారి ఫోటోలు భారతదేశంలో ఫోటోల్లో కార్ల మీద కానీ బైకుల మీద కానీ పెట్టుకుంటారా లేదా? ఆయన ఎవరు? ఆయన ఏమన్నా భారతదేశానికి చుట్టమా? భారతదేశం కోసం ఏమైనా పోరాడా? కాదు. బానిసత్వంలో ఉండేటువంటి సమాజాన్ని బయటికి తీసుకురావడానికి అసూలు బాసిన వ్యక్తి ఆయన. కాబట్టి గొప్ప వ్యక్తులు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఇన్స్పిరేషన్ అనేది మనం గుండెల మీద లేకపోతే బైకుల మీద కార్ల మీద పెట్టుకుంటూ ఉంటాం. అది కరెక్ట్. నేను కూడా విపిఆర్ గారు లాంటి గొప్ప వ్యక్తుల్ని నా గుండెల్లో పెట్టుకుంటా. చూడండి, నేను ఎప్పుడు కాదు కదా, గత నాలుగు ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా టాటూ వేసుకున్నాను నేను. ఇదే ఎంజీ మాల్లో నేను వెళ్ళి టాటూ వేయించుకున్నా. ఎందుకు? ఇలాంటి గొప్ప వ్యక్తుల పేర్లు నా ఒంటి మీద ఉంటే చూసినప్పుడల్లా నాకు సిగ్గు అనిపించాలి. రూపాయలు సంపాదిస్తే పది మందికి మనం ఉపయోగపడాలి కదా, నీతి నిజాయితీగా ఉండాలి కదా అని చెప్పి నేను పెట్టుకోవడం జరిగింది. అదే వీరి చలపతిరావు నా మీద చెప్పడం కూడా జరిగింది. వీరి చలపతిరావు అనే వ్యక్తి ఒక వీధి రౌడి, ఒక వీధి గోండా, వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు ఒక తొత్తుగా ఉంటూ ఎకరాల భూములు కూడా కబ్జా చేశాడు. కొన్ని ఎకరాల భూములు కూడా వీరి చలపతిరావు కబ్జా చేశాడు. ఈరోజు అతను కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది? అతని కార్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అతని ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వీరి చలపతిరావు ఎన్ని అటెంప్ట్ మర్డర్లు చేశాడో నెల్లూరులో తెలియదా? ఎంత చీటింగ్ చేశాడో ప్రజలకు తెలియదా? ఎన్ని కిడ్నాపులు చేశాడో ప్రజలకు తెలియదా? కిరాక్ ఆర్పి అనే వ్యక్తి విపిఆర్ గారికి కట్టు బానిస. ఆయన రాజకీయాలకి నేను ఇష్టమైన వ్యక్తిని, ఆయన కోసం నేను ఎంత దూరమైనా వెళ్తా. నేను రాజకీయాల్లోకి వచ్చిందే ప్రశాంత్ రెడ్డి గారు అన్నప్పుడు మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టాను నేను. పెయిడ్ ఆర్టిస్ట్ కాదు కిరాక్ ఆర్పి. వైఎస్ఆర్సీపీలో ఓటు వీలేదంటేనే చంపేసే పరిస్థితుల్లో కిరాక్ ఆర్పి ధైర్యంగా నెల్లూరులోనే ప్రెస్ మీట్ పెట్టి చరిత్రలో నిలబడ్డాను నేను. రాజకీయాల్లో గొప్ప పనులు చేసే ఏ ఒక్కరికైనా నాలాంటి వాళ్ళు ఎవరైనా బానిసలుగా ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు ఇప్పుడు నెల్లూరు గడ్డ మీద యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తృణప్రాయంగా ప్రాణాలు వదిలి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో అసువులు పాసినటువంటి పొట్టి శ్రీరాములు గారు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. తనకు పిల్లలు పుడితే బంధాలు అనుబంధాలు అడ్డొస్తే సమాజానికి నేను న్యాయం చేయలేనని పెద్ద ఆపరేషన్ చేయించుకున్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. అంత గొప్ప వాళ్ళు ఈ గడ్డ మీద పుట్టారు. ఈ ఇద్దరు దరిద్రులు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అని ఇద్దరు దరిద్రులు ఈ గడ్డ మీద పుట్టారు. వాళ్ళెక్కడ, వీళ్ళెక్కడ? సంస్కారమైన జీవి సంస్కారమైన రాజకీయాలు చేయాలి కానీ సంసారంలోకి దూరిన రాజకీయాలు ఏ రోజు కూడా చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు వేస్తే మురుగుకుంటా ఆడవాళ్ళని వ్యక్తిగత హననం చేస్తారా? అనిల్ కుమార్ యాదవ్ చెప్తున్నాడు, ఏముంది అందులో, తప్పేం చేశారు, తప్పే ఉంది అంటున్నాడు. ఒక పని చేయి, మీ పిల్లలు చదువుకునేటప్పుడు స్కూల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడినాడో పేపర్లో రసి రోజు చదివిపించు, ఒక చాప్టర్ పెట్టు, అమ్మ ఇది గొప్పగా మాట్లాడినాడు మామయ్య అన్నయ్య, చాలా గొప్ప మాటలు ఇవి, ఆడవాళ్ళని ఇలా సంస్కరించాలి, ఆడవాళ్ళని ఇంత గౌరవించాలి అని చెప్పి మీ మీ ఇళ్లలో ఉండేటువంటి పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ నేర్పించండి. ఇలాంటి మాటలు ఒక స్కూల్లోనో కాలేజీలోనో మీరు లక్షల రూపాయలు కట్టి పంపిస్తున్నటువంటి కళాశాలలో మీ పిల్లలు వెళ్తున్నప్పుడు ఇలాంటి మాటలకు సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఎందుకంటే మా బిడ్డలు ఇలాంటివి నేర్చుకోకూడదండి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, జడ్జిలు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, లేదంటే ఒక సాఫ్ట్వేర్ అవ్వాలంటారు తప్ప.
ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మాటలు ఎంత వైవిధ్యంగా ఉన్నాయో దాన్ని వెనకేసుకుని వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ మాటలు కూడా అలానే ఉన్నాయి. పర్సెంటా అర పర్సెంటా, బుల్లెట్ దిగిందా లేదా, రోషం పౌరుషం తొడగొట్టడం, మీసం వెలేయడం ఏమైంది ఈరోజు? నరసరావుపేటలో దంతే నెల్లూరులో పడ్డాడు. ఈరోజు దిక్కు దిశాలో లేదు నీకు, గుర్తుపెట్టుకో. మీ ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు తెలుసుకోవడం, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం ఎంతసేపు, ఈ మైకుల్లో మాట్లాడడం ఎంతసేపు, ప్రసన్న కుమార్ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడడం ఎంతసేపు? ఏ ఒక్కరైనా మీ కుటుంబం జోలికి ఈ రోజుకి ఎవరైనా వచ్చారా? ఒకటేనండి, నాన్నగారు ఏమో ఫుట్పాత్ వేశారు, పండిత పుత్ర పరమసుంట, పండిత పుత్ర పరమసుంట. శ్రీనివాసులు రెడ్డి గారు అయితే పండితుడైతే ఈ వ్యక్తి పరమసుంట. నాన్నగారు వేసినటువంటి బాటలో సరైన వాళ్ళు తగల్లా, సరైన వాళ్ళు ఎదురు పడలా, సరైన వాళ్ళు నీ ముందుకు రాలా, సరైన బుల్లెట్ దిగింది. ప్రశాంత్ రెడ్డి గారు రావడం, నీ కథ ముగిసిపోవడం. యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లంటే నాకు తెలిసి నేనుగా నీ ప్లేస్లో ఉంటే సిగ్గుతో తలదించుకొని ఏడన్నా పోయి పని చేసుకుంటాను నేను. యాభై నాలుగు వేలు ఏందా? నీ మీద ఎంత వ్యతిరేకత ఉంటే యాభై యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లు ఆవిడకేస్తారు. నువ్వు ఏ రోజు గడప దొక్కావు? ఏ రోజు మంచి మాటలు చెప్పావు? ఏ రోజు ఒక పథకాన్ని అమలు చేశావు? నువ్వు ఏ ప్రభుత్వంలో ఉన్నావు? నీకు ఏ ప్రభుత్వం సీట్ ఇచ్చింది? నీకు కానీ వల్లభనేని వంశీకి కానీ కొడాలి నానికి కానీ ఏ హయాంలో మీకు సీట్ వచ్చింది? టీడీపీ హయాంలో మీకు సీట్ ఇచ్చారు. కానీ అక్కడ మన బూతులు తిట్టాలన్నా ఆడవాళ్ళని మాట్లాడాలన్నా ఆ పార్టీ ఒప్పుకోదు. మనకేమో నోటి దుల, మనకి జల, మనం మాట్లాడాలా, మనకు తప్పదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కొత్తగా వచ్చిన పార్టీ మనం ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టుకోవచ్చని గబగబ గబగబ వచ్చి పడిపోయారు. మన నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ కూడా మీకు ఆజ్యం పోశాడు. నేను ఈరోజు ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ రోజు నుంచి రెండు సంవత్సరాలు చూసుకోండి, వీళ్ళ పతనం మొదలైపోయింది. ఆడవాళ్ళ జోలికి వచ్చినా, ఆడవాళ్ళని అనుమానించినా, ఆడవాళ్ళని అవమానించినా ఏ పార్టీ కూడా పతనం కాకుండా ఆగలేదు, ఎవ్వరు కూడా పైకి రాలేదు. నాకు తెలిసి ఈ జగన్మోహన్ రెడ్డి దీనికి వస్తాడంట పరామర్శకి. నాకు ఇప్పటికీ ఒక బాధ ఉందబ్బా, నిజంగా చెప్తున్నాను. ఆ రోజు ఆ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళ విశ్వసనీయ వర్గం కావచ్చు, వాళ్ళ కృతజ్ఞత కృతజ్ఞత ఉన్నోళ్ళు కావచ్చు, విశ్వాసం ఉన్నోళ్ళు కావచ్చు, వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను అని బాధపడ్డా. వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను, పోనీ వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆ ఇంట్లో ఎందుకు లేడు అని బాధపడుతున్నా. నేను భయపడేవాడిని కాదు. ఆ రోజు వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను, పోనీ వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆ ఇంట్లో ఎందుకు లేడు? నువ్వు మాట్లాడిన మాటలకి గుర్తుపెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నిన్ను బట్టలు ఊడదీసి కొట్టాలా, అందులో తప్పేమీ లేదు. పిల్లల జీవితాల్ని రోడ్డు మీద నిలబెట్టే సంస్కారం ఇంతకుముందు నెల్లూరు చరిత్రలో లేదు.
కాబట్టి నేను ఒకే ఒక్క విషయం తెలియజేసుకుంటున్నాను, ఇంకెప్పుడు కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. మీడియా కానీ ప్రెస్ కానీ ఎలాంటి విషయాల్లో కూడా సపోర్ట్ చేయాలి. ఇది పార్టీలకు సంబంధించింది కాదు. వ్యక్తిగత హననం అనేది, ఆడవాళ్ళ మీద దూషణ అనేది మన ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ యొక్క క్యారెక్టర్ని బేస్ చేసుకొని ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరు కూడా వాటి పార్టీల తరపునో లేకపోతే మీడియా తరపునో వాటిని వైవిధ్యంగా డివైడ్ చేసుకొని మాట్లాడకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు క్వశ్చన్లు అడిగితే నేను సమాధానం చెప్తాను. విమర్శించడానికి వస్తున్నారంటారా? హండ్రెడ్ పర్సెంట్ ఇది స్క్రిప్ట్.
ఆ లోగో కూడా
ఇది
ఆ.
ఆ లోగో ఈ లోగో చెప్పేటప్పుడు ఆ లోగోలో
అంటే నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఇంతకుముందు చెప్పా, రాష్ట్ర రాజకీయాల్లో నెల్లూరు రాజకీయం అనేది ప్రత్యేకమైన కీలకమైంది.
ఏ మా మట లోగో పెట్టుకుని మాట్లాడుతున్నాను మాట్లాడుతూ అయిపోయింది.
కాబట్టి వీళ్ళు కొరకరాని కొరకరాని కొయ్యి అయిపోయినారు. మన విజయవాడ బాధితులు కూడా విపిఆర్ గారి ముందుండి కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈయన్ని బేస్ చేసుకొని నిజంగా చెప్తున్నా, రాష్ట్ర రాజకీయాల్లో కొంచెం పెను మార్పు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు హృదయంలో ప్రత్యేకమైన చలనం ఉంది, ప్రత్యేకమైన ఆహ్వానం ఉంది. ఎప్పుడు కూడా గుండెలు పెట్టుకొని చూసుకుంటారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. మొన్న నారా లోకేష్ గారు కూడా విఆర్ స్కూల్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు విపిఆర్ గారు చేసిన ఏర్పాట్లు కావచ్చు, విపిఆర్ గారికి వచ్చే మాటలు కావచ్చు. సో విపిఆర్ గారి ఇంటికి వచ్చి one and half hour two thirty నుంచి ఫోర్ వరకు అక్కడే భోంచేసి వెళ్ళిపోయారు. కీలకమైన లీడరు, ప్రత్యేకమైన లీడరు, రానున్న రోజుల్లో ఏ స్థాయిలో ఉండబోతాడో ఉన్నటువంటి లీడరు, ఆయనకి సమయం చాలా కీలకమైంది. అలాంటి వ్యక్తి వన్ అండ్ హాఫ్ అవర్ ఉండడం, వీళ్ళని తట్టుకోలేకపోవడం, రానున్న రోజుల్లో వీళ్ళిద్దరూ ఉంటే మనం రాష్ట్ర రాజకీయాల్లో ముందుకు పోలేమని భయపడిపోయి వ్యక్తిగత హననం చేద్దాం. ఈ స్క్రిప్ట్ జగన్మోహన్ రెడ్డి నుండి వచ్చింది. మీరు ఏం చేస్తారో తెలియదు, అలజడి సృష్టించండి, ఏదో ఒక విపత్తు జరిగితే నేను వస్తానని. ఇక్కడికి వస్తాడు, తెనాలి రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొదిలి పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడు, గుంటూరు మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి ఇక్కడ కూడా వస్తాడు. వచ్చి భలే తిట్టావురా, నేను సొంత చెల్లిని పసుపు చీర కట్టుకుంటే బూతులు తిట్టించాను, నాకు సొంత కన్న తల్లిని రోడ్డు మీద పడేశాను. ఆడవాళ్ళు మనం ఎప్పుడు గౌరవించకూడదురా, ఆడవాళ్ళు మన దరి దరిదాపులు ఎవరు ఉండకూడదు. కాబట్టి మీరు ప్రశాంత్ రెడ్డి గారిని నేను చెప్పినట్టే తిట్టారు, నేను చెప్పినట్టే మీరు అవమానించారని చెప్పేసి కాసేపు ఉండేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కేవలం అదే వాళ్ళకి ఇప్పటికీ తెలియంది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఓడిపోయిన పదమూడు నెలలైన తర్వాత ఈ రోజుకి మనం ఎందుకు ఓడిపోయినాం అని సమీక్షించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. మనం ఎందుకు ఓడిపోయినాం, మనకి ఎందుకు ఓట్లే లేదు, మనకి ఎందుకు ఓట్లే లేదు, ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, బూతులు అనేటివి కరెక్ట్ కాదు కదా, బూతులు అనేటివి మాట్లాడితే ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు అనేది. ఇంకా బాబాయ్ భారతీరెడ్డి గారి మీద మాట్లాడినా అని చెప్పేసి కత్తులు కటార్లు వేసుకొని హైదరాబాద్ దాకొచ్చారు, రోడ్ల మీద తిరిగారు. భారతీరెడ్డి గారు తల్లి ఆడవారు అని. మరి ప్రశాంత్ రెడ్డి గారు ఆడవాళ్ళు కాదా? ప్రశాంత్ రెడ్డి గారు ఆడపడుచు కాదా? ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఒక ఇంటికి వెళ్ళాలి కాదా?
భారతిరెడ్డి గారు వచ్చారా? ఆ రోజు చేబ్రోలు కిరణ్ని టీడీపీ కూటమి వెనకేసుకొని రాలా, వాళ్ళే సపోర్ట్ చేసి లొంగిపోమని చెప్పారు. ఇలాంటి తప్పులు టీడీపీలో చేయకూడదని వెళ్ళాడు, పట్టుకున్నారు, ఇంత తిట్టేశారు. మనం చికెన్ తెచ్చుకుంటాం చూడు, చికెన్ కూరగాయలు తెచ్చుకొని డస్ట్బిన్ కవర్ వేసి రెండు బొక్కలు పెట్టి నిలబెట్టారు. నేను ఖచ్చితంగా కోరుకుంటున్నా, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అదే తిత్తి వేయాలా, అతని తిత్తి తీయాలా, రెండు బొక్కలు పెట్టాలా, వెనక చేతులు పట్టుకొని నిలబడాలా. దానికి సపోర్ట్ చేసినట్టు అనిల్ కుమార్ యాదవ్ కూడా, అనిల్ కుమార్ యాదవ్ బెట్టింగ్ రాజు, బెట్టింగ్ బంగారు రాజు, బెట్టింగ్ బంగారాజు కూడా తలకాయ ఇంత ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద పెద్ద తిత్తి తీసుకొని ఇక్కడ వేసి రెండు బొక్కలు పెట్టి వీళ్ళిద్దరు కఠినమైన శిక్షలు వేయాలి. ఎస్పీ కార్యాలయంలో కూడా ప్రశాంతి రెడ్డి గారు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయినట్టుంది, కేసు ఫైల్ చేశారు. రెండోది ఏంటంటే వీళ్ళు తక్షణం క్షమాపణ చెప్పాలి. ఇది మీ పార్టీ వేరు మా పార్టీ వేరు వెనకేసుకొని రాకూడదు, మీ మీడియా వేరు మా మీడియా వేరు వెనకేసుకొని రాకూడదు. ఆ కుటుంబానికి వెనుదనుగా నిలబడిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా thanks తెలియజేసుకుంటున్నాను.
Thank you.